నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి అమరావతి అసలు రాజధాని దేనికి, అసలు అక్కడ లైట్లు ఉండవు, కరెంట్ ఉండదు, నీళ్లు ఉండదు, అసలు అమరావతి దేనికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు కదా. ఆ ప్రెస్ మీట్ మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు అసలు?
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రెస్ మీట్లో మాటల్ని మేము ఒక రైతులుగా, అదేవిధంగా ఈ రాష్ట్ర పౌరురాలు కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఆ సంగతి మర్చిపోయారు. ఆ ముఖ్యమంత్రిగా ఉండి మరి ఇదే సచివాలయంలో కూర్చున్నాడు, ఈ రోడ్ల మీదే కాన్వాయ్ వెళ్ళింది, ఈ లైట్ల వెలుతుల్లోనే తిరిగారు. దాన్ని అన్నింటిని మర్చిపోయి ఇదే కృష్ణానది నీటిని వాడుకున్నారు. ఇక్కడ నీళ్లు లేవు, రోడ్లు లేవు, కరెంట్ లేదని చెప్తున్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి అసలు తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, ప్రజల్ని కన్ఫ్యూజన్లో పెట్టడానికి మాట్లాడుతున్నారా అనేది కూడా మాకు అర్థం కావట్లేదండి. ఏది ఏమైనా ప్రజల్ని కన్ఫ్యూజన్లో పెట్టాలి, ఎలాగైనా సరే మళ్ళీ అధికారం రావాలన్న కాంక్ష మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ అధికారంలోకి రావాలనుకున్న వ్యక్తి ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఏ విషయం ఎలా స్పందించాలనేది కూడా స్పృహ కోల్పోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఒక్కోసారేమో ఇక్కడ నీళ్ళు లేవంటారు, ఇంకోసారేమో నదీ గర్భంలో రాజధాని అంటున్నాడు. నదీ తీరంలో నదీ తీరంలో ఉన్న రాజధానికి నీళ్ళు కరువు ఉండిద్దా? నదీ గర్భంలో రాజధాని అసలు ఉందా? అవి కూడా తెలుసుకోకుండా ఐదు సంవత్సరాలు పరిపాలించారా అని కూడా మేము క్వశ్చన్ చేస్తున్నామండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అసలు రాజధాని అనే పదమే లేదా అని అంటాడు. రాజధాని అనే పదం లేనప్పుడు కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో కమిటీ వేసింది, రాజధాని మీ ఏరియాలో పెట్టుకోండి అని. మరి కేంద్ర ప్రభుత్వంలో వేసిన కమిటీయే కదా ఇక్కడ తిరిగింది, రాజధాని ఏ ఏరియాలో అయితే బాగుండిద్ది అనేది. అప్పుడు ప్రజల నిర్ణయం మేరకు ఇది సమదూరంలో ఉంది రాజధాని అనేది, ఈ ప్రాంతం ఈ ప్రాంతం అనేది సమదూరంలో ఉంది పదమూడు జిల్లాలకు అని చెప్పి గత ప్రభుత్వము మరి అన్ని రాష్ట్రాలకు అన్ని జిల్లాలకు సమదూరంలో ఉంది, పక్కన కృష్ణానది ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉందని చెప్పేసి అప్పుడు మా దగ్గరకు వచ్చారు. మేము వెంటనే మా మాకు రాజధాని పెట్టమని అనగల, మేము ఎంతో చర్చించుకున్నాము. మా మరి ఇక్కడ గ్రామ సభలో కలెక్టర్ కానించి ఎంఆర్ఓ కానించి మినిస్టర్లు ఎమ్మెల్యే వచ్చి కూడా మమ్మ మాకు చెప్పారు, ఈ విధంగా రాజధాని అయితే ఇలా అభివృద్ధి చెందింది, రాష్ట్రానికి రాజధాని కావాలమ్మా, రాజధాని లేని రాష్ట్రం లేని రాజధాని ఉండకూడదు అని చెప్పేసి మమ్మల్ని అడిగారు. అప్పుడు మాకు ప్రాణంతో మరి సమానం, మా పితరులు ఇచ్చిన మాకు ఆస్తులు అవి మా బిడ్డలకు మేము ఇవ్వాలి, అలాంటి మా సర్వం మేము రాజధానికి రాష్ట్రం కోసం ఇస్తే ఈ విధంగా రాజధాని మీద ఇప్పుడు కాదు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద విషం కక్కుతూనే ఉన్నారు. కారణం ఏంటో కానీ మాకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి అంటే అసలు పడదు. టోటల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవడమే జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదని కూడా మేము తెలియజేస్తున్నామండి. ఇంకోటి, అమరావతి సోకాల్డ్ రాజధాని అని అంటున్నారు. సోకాల్డ్ రాజధాని అంటే అమరావతి అనే పదం కూడా తన నోటి నుంచి పలకలేకపోతున్నాడు. ఎందుకు అసలు అంత కక్ష ఏంటి ఒక ప్రాంతం మీద? భూములు ఇచ్చినందుక, ఐదు సంవత్సరాలు కన్నీళ్ళు కన్నీళ్ళతో మా కుటుంబాన్ని వదిలేసి రోడ్ల మీద పడ్డామండి. అప్పుడు కూడా స్పందించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ హృదయం ఏంటో, అంత కఠినం ఎందుకు అయిందో, ఈ ప్రాంతం మీద అంత కక్ష ఎందుకు పెంచుకున్నా నాకు తెలియదు. నాయకుడు అనేవాడు ప్రజలను కలుపుకొని వెళ్ళాలి, వాళ్ళ ఆపదలో ఉంటే పలకరించాలి. మీరు పలకరించకపోగా ప్రభుత్వం వేరే ప్రభుత్వం, కూట ప్రభుత్వం వచ్చి ఈ రోజు అమరావతిని ముందుకు తీసుకెళ్తుంటే వాళ్ళు పాటలు వాళ్ళు పడుతున్నారు, వాళ్ళు వెళ్ళే కాడికి వెళ్తున్నారు, కలుస్తున్నారు, అభివృద్ధి చేయడానికి మరి కంపెనీలు పిలుస్తున్నారు, అందరిని ఆహ్వానిస్తున్నారు. మేము ఇప్పుడే కొంచెం మనశ్శాంతిగా ఉన్నాము, అమరావతి అభివృద్ధి చెందుతుందని. మళ్ళీ ఈలోపే ఏదో ఒకటి అమరావతి మీద ఏదో ఒకటి మాట్లాడి దాన్ని నలుగులో తీసుకెళ్లి కన్ఫ్యూజన్లో ఉన్న ప్రజల్ని ఇంకా కన్ఫ్యూజన్లోకి నెట్టాలని చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అమరావతి మీద కానీ తన పొరుగు రాష్ట్రంలో తనకు ఆస్తుంటే పెంచుకోమనండి, ఎవరొద్దన్నారు? కానీ నీవు పుట్టిన రాష్ట్రం కదా ఇది, దీని మీద నీకు లేదా? దీని మీద నీకు నిజంగా ప్రేమ ఉందా? ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా నేను చేశానే, ఇప్పటికైనా అభివృద్ధి చెందుతుందనే ఒక మార్పు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రాలేదండి. కానీ ఆ మార్పు వస్తుందని కూడా మేము అనుకోవట్లా. ఎందుకంటే అతని ప్రవర్తన, అతని కార్యకర్తలు చేస్తున్న ప్రవర్తన చూసేసి అసలు వాళ్ళ మార్పు అనేది రాదు. ఏ విధంగానైనా బెదిరించి అధికారంలో రావడం అనేది చాలా తప్పండి. రాజకీయ నాయకుడికి ప్రేమతో దగ్గర తీసుకోవాలి కానీ మన శత్రువునైనా ప్రేమించి దగ్గర తీసుకోమని చెప్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా బైబిల్ ఫాలో అయితే బైబిల్ ఒకటే చెప్తుంది, నీ శత్రువుని ప్రేమించు, వారి కొరకు ప్రార్థన చేయమని చెప్తుంది. కానీ నువ్వు ఐదు సంవత్సరాలు ఏం చేసావు? పగ పగ పగ. ఆ పగతోనే మళ్ళీ మూడు రాజధానులోనే వెళ్ళావు. వెళ్తే ఏమైంది? వైజాగ్ రాజధాని అన్నావు, ఏం చేశారు అక్కడ నీకు? ఏం చేశారు? ఒక సీట్ అన్న ఇచ్చారా? మరి రాయలసీమ వాళ్ళు కూడా సీట్లు ఇవ్వలేదు కదా నీకు.
అంటే అమ్మా
మరి ఏం ఏం సాధించావు నువ్వు? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటాడేమో అనుకున్నాం, కానీ ఏం మార్పు లేదు జగన్మోహన్ రెడ్డిలో. మాకు ఒకటే అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి మారరు. ఆ మరీ ముఖ్యంగా అమరావతి విషయం అసలు మారరు, ఇంకా కఠినంగా చేసుకుంటున్నాడు తన హృదయాన్ని. అది
అంటే మా ప్రతి ప్రెస్ మీట్లో పేరు నాని కానీ, అంబటి రాంబాబు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ మేము అమరావతికే స్టాండ్ తీసుకుని ఉన్నామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఏమో నాకు సో అమరావతి పేరు ఎత్తకుండా సోకాల్డ్ రాజధాని అని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నారు ఈరోజు. అసలు ఎలా వైసీపీ వాళ్ళు అసలు ఎలాంటి స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు రాజధాని గురించి అసలు?
ఇప్పుడు ప్రజలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రజలకి కొంత అర్థమైందండి. మొన్న కూడా మినిస్టర్లు కొంతమంది గతంలో మినిస్టర్లు చేసిన వాళ్ళు చెప్పారు, మేము అమరావతి గురించి ఒకసారి ఆలోచిస్తాం మళ్ళీ అని. అప్పుడు పర్వాలేదులే వీళ్ళు కూడా అమరావతికి ఓకే అని ప్రజలు కూడా అనుకున్నారు. మరి ఈ లోపే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అమరావతి అనే నోట అసలు ఆ మాట ఆ పదం పలకటానికి కూడా అతను మనసు ఒప్పట్లేదు ఎందుకనో. కాబట్టి అమరావతి విషయంలో అసలు వాళ్ళు మారారు అని చెప్పినా మేము నమ్మలా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన పనులు మమ్మల్ని ఎంత ఏడ్పించారో, మా పాదయాత్రలో కనీసం భోజనాలు చేయడానికి కూడా మరి వాళ్ళు కళ్యాణ మండపాలు ఇస్తే వాటిని కూడా ఇవ్వకుండా ఎలా చేశారో, మేము రోడ్ల మీద ఎలా భోజనాలు చేసాం అవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా వాడుకుంటున్నాడు అని అనుకున్నాము. అది ఇప్పుడు నిజంగానే కరెక్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు అసలు అమరావతి అనే పదాన్ని పలకరు, అమరావతి అభివృద్ధి కాంక్షించడు, దాని ద్వారా రాష్ట్ర అభివృద్ధిని కూడా కాంక్షించడం అనేది కూడా మాకు అర్థమైందండి. అది వాళ్ళు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం నాయకులు చెప్పుంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి స్టాండ్ మాత్రం అమరావతికి వ్యతిరేకమే అనేది మరి తేలిపోయింది.
అంటే మేడం ఈ రోజున
అది
అంటే ఈ రోజున కేంద్రంలో బిల్లు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఆ బిల్లు ప్రవేశపెట్టబోయే తరుణంలో జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడటం ఎలా చూడొచ్చు అంటారు?
ఆ బిల్లుని అడ్డుకోవాలన్న ఆలోచన కూడా ఉండొచ్చండి జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే సుప్రీంకోర్టు కలుగు చేసుకోవాలి, సుమోటాగా తీసుకోవాలని ఇవన్నీ చెప్పారు కదా. అంటే ఏంటి, దానికి మళ్ళీ ఏదో కోర్టులో కేసేస్తే బిల్లు ఆగిపోయిద్ది. అది ఆ ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు అన్నీ అంతేనండి. ఒక మంచి చేయాలనే ఆలోచన అస్సలు ఉండదు. మరి ముఖ్యంగా అమరావతి విషయంలో ఇప్పుడు గెజిట్ వస్తే ఇక దీన్ని ఎవరు ఏం చేయడానికి వీల్లేదు. అది తను ఏదన్నా అధికారంలోకి వస్తే దీన్ని మళ్ళీ మార్చడం, ఏదో ఒకటి చేస్తా, నేను ఎక్కడ కూర్చుంటే అక్కడే రాజధాని అని చెప్తున్నాడు కాబట్టి చేయొచ్చు అనుకున్నాడు. ఇప్పుడు ఆ బిల్లు కూడా గెజిట్ నోటిఫికేషన్ కూడా వచ్చేస్తే ఏం చేయలేరు. ఇక అమరావతి రాజధాని అనేది ఏకైక రాజధాని, ఈ రాష్ట్రానికి అమరావతి అనేది చిరస్థాయిగా నిలిచిపోయిద్ది అనే విషయాన్ని అతనికి అర్థమయ్యే ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మేము రైతులుగా కోరుకుంటున్నామండి, రైతులుగా భూములు ఇచ్చాము, మాకు ఆ చెప్పే మాట చెప్పే హక్కు మాకుంది. ఎందుకంటే మేము ఫస్ట్ ఇక్కడ స్టేక్ హోల్డర్స్మే, మేము మా భూములు మా పిల్లలకి ఇవ్వాల్సిన భూములను ఇచ్చే సర్వం కోల్పోయాం. మేము ఆ వచ్చే కౌలుతో సాలిచాలని జీవితాలు జీవిస్తున్నాం ఇప్పుడు. కాబట్టి మీరు ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఎన్ని బాధలైనా ఎలాగైనా సరే అమరావతికి గెజిట్ నోటిఫికేషన్ చాలా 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 అవసరం అని మేము తెలియజేస్తున్నామండి.
అంటే ఇలా చేస్తే గెజిట్ నోటిఫికేషన్ ఆగిపోద్ది, మళ్ళీ మనం వచ్చాక మళ్ళీ రాజధాని మార్చేయొచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్టాండ్ తీసుకోవచ్చు అనుకుంటున్నారండి.
అదే అదేనండి, సేమ్ ఇక అంతే. గెజిట్ నోటిఫికేషన్ అయితే మనం ఏం చేయలేము. గెజిట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దీన్ని కల్పించడానికి వీలు లేదు అనేది ఒక పడిపోయింది అతనికి. ఇప్పటికే అసలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఇవన్నీ మళ్ళీ బ్యాంకులు మన అన్ని బ్యాంకులు ఒకేసారి శంకుస్థాపన చేయటం కానీ, కేంద్ర ప్రభుత్వ సంఘాల సంస్థలు కూడా రెడీగా ఉన్నాయి అంటున్నారు. వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది, రుణాలు ఇస్తున్నాయి, నాబార్డు ఇస్తుంది, ఇవన్నీ చూస్తున్నారు. ఏం చేయాలి ఏం చేయాలనే ఒక నిస్సహాయ స్థితికి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారు నదీ గర్భంలో రాజధాని పెట్టారని, నదీ తీరంలో ఎన్ని నగరాలు విలాసులు, మన నాగరికత ఎక్కడ స్టార్ట్ అయిందండి? నదీ తీరంలో స్టార్ట్ అయింది. నది నీళ్ళు ఎక్కడ పుష్కలంగా ఉంటాయో అక్కడ అభివృద్ధి చెందింది. ఈ తుళ్ళూరు గ్రామం అభివృద్ధి చెందడానికి అదేనండి. అనేక మంది అనేక గ్రామాల నుండి వచ్చి ఫుల్ పుష్కలంగా పనులు ఉండేవి, వాటర్ ఉండేవి. లేదా ఈ తుళ్ళూరు గ్రామం ఎంత పెద్దగా ఎంత మరి జనాభా జనసాంద్రత కలిగి ఉందంటే మెయిన్ వాటరే. కాబట్టి రాజధానికి వాటర్ మెయిన్ అవసరం. అప్పుడు హైదరాబాద్లో వాటర్ లేక చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఇప్పుడు ఈ రాజధాని కట్టాలంటే ఫస్ట్ నుంచే ఒక ప్లాన్, అది మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేసి నవనగరాలు ఎక్కడ ఏది రావాలనేది ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులోనే స్టార్ట్ చేసింది. అప్పటి నుంచే దీనికి chandrababu మీద పగ, తెలుగుదేశం మీద పగ, ఒక వ్యక్తి మీద పగ, ఒక పార్టీ మీద పగ అని ఇప్పుడు రాష్ట్రం మొత్తాన్ని చుట్టేస్తున్నాడు అమరావతికి. కానీ అది అతనికి పతనం అనేది తెలుసుకోవట్లేదు. మరి అది ఎప్పుడు తెలుసుకుంటాడో? అది రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలను అందరినీ మేము ఇక్కడ రిక్వెస్ట్ చేస్తున్నామండి. జగన్మోహన్ రెడ్డి మాయలో పడొద్దు. మీకు నిజంగా అమ్మ అమరావతిలో పనులు జరుగుతున్నాయా లేదని వచ్చి చూసుకోండి. అది ఇది అందరిది, రాష్ట్ర ప్రజలు అందరి రాజధాని, మేము అందరి కొరకు భూములు ఇచ్చామని ఒక రైతుగా నేను చెప్తున్నానండి. ఆ పార్టీలో ఉన్న నాయకులకి, మరి ముఖ్యంగా గుంటూరు కృష్ణా జిల్లాలో ఉన్న నాయకులకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు కరెక్ట్ కాదని మీరు సర్ది చెప్పండి, లేదా మీరు బయటికి రండి. బయటకు వచ్చి మీ పిల్లల భవిష్యత్తు రాజధాని అనేది ఇది ఒక తరం కాదు, తరతరాల రాజధాని. ఇప్పుడు మేము కొంతే అనుభవిస్తాం, రేపు ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాజధాని అయితే మరి అందరూ అందరూ అనుభవించేది. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకోవాలని కూడా మేము తెలియజేస్తున్నాం.